GNR టీవీకి స్వాగతం. ఉగ్రవాదులకు మతం, మానవత్వం ఉండదని భద్రాద్రి కొత్తగూడెం సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు అన్నారు. కాశ్మీర్ రాష్ట్రం పహల్గాంలోని పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను నిరసిస్తూ సిపిఎం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఉగ్రవాదానికి కులం, మతం, ప్రాంతం, మానవత్వం ఉండదని, చంపడమే వారి లక్ష్యమని, ఇది దుర్మార్గపు చర్య అని ఆయన విమర్శించారు. ఈ ఘటనపై ప్రభుత్వం దర్యాప్తు చేయించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దయితే ఉగ్రవాదం ఉండదని, పర్యాటక ప్రాంతంగా కాశ్మీర్ అభివృద్ధి చెందుతుందని ఆర్టికల్ రద్దు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు లక్కీ బాలరాజు, అన్నవరపు సత్యనారాయణ, వేపాకుల శ్రీనివాసు, జిల్లా కమిటీ సభ్యులు బుక్కే రమేష్, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కె సమ్మయ్య, నాయకులు నందిపాటి రమేష్, విజయగిరి శ్రీనివాస్, విజయ్, సతీష్, సరోజ తదితరులు పాల్గొన్నారు.
అంతమొందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని కోరుతున్నాం. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా నిఘా వర్గాలను అప్రమత్తం చేయాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి దాడులు మంచివి కావు. అది ఏ స్థాయిలో ఉన్నా సరే ఉగ్రవాదాన్ని అంతమొందించాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. ఈ ఉగ్రవాద దాడులు ప్రపంచ శాంతిని నష్టం చేసేదిగా ఈ దాడి కొనసాగుతూ ఉంది. గతంలో కూడా అనేక దాడులు సాగాయి. ఎక్కువ ఇంతమందిలో ఈ దాడి చేయటం అనేది అది కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ దాడులు సాగాయి. ఈ దాడుల పట్ల నిఘా వర్గాలు కావలసినంత చొరవతోని లేవు అనేటటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వం తీసుకునేటటువంటి అన్ని చర్యలకు ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి దేశభక్తియుతమైనటువంటి సంస్థలు, వ్యక్తులు అందరం కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా సిపిఎం పార్టీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఉంది. ఇటువంటి ఉగ్రవాదులు సమాజంలో ఎక్కడ ఉన్నా సరే ఈ సమాజ అభివృద్ధికి వాళ్ళు ఆటంకంగా తయారవుతారు. కాబట్టి ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. ప్రపంచ శాంతిని కాపాడాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. ఇటువంటి దాడుల పట్ల ప్రజాస్వామికవాదులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉంది. ఈ ఉగ్రవాద దాడులని కొన్ని మతోన్మాద శక్తులు వీటిని డైవర్ట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇది సరైన సమయం కాదు. ఇది రాజకీయాలకు, సెంటిమెంట్లకు ఇది ఉపయోగపడేది కాదు. మొత్తం యావత్తు దేశమంతా కూడా ఐక్యంగా కలిసి ఉండాలి. ఉగ్రవాదాన్ని ఐక్యంగా ఎదుర్కోవాలి. రాజకీయాలు, సెంటిమెంట్లు అనేది ఇందులో జొప్పించకూడదు అని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. దేశ భద్రతను కాపాడాలని సిపిఎం పార్టీ కోరుకుంటా ఉంది. దానికోసం అందరం సమిష్టిగా అన్ని వర్గాలు ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. నిన్న ఢిల్లీలో జరిగినటువంటి అఖిలపక్షం కూడా అటువంటి తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. అందుకోసం ఈ శాంతిని నెలకొల్పే దానికోసం ప్రభుత్వం తీసుకునేటువంటి అన్ని చర్యల్లో కూడా మనమంతా కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి దాడులు పునరావృతం కాకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.